Hi friends, welcome to another vlog. చాలా రోజులు అయింది కొత్త వీడియో తీసి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండటం వల్ల కుదరలేదు వీడియోలు తీయటం. సో ఈ రోజు అయితే మేము అందరం కలిసి ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నాం. సో నేను మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ చాలా రోజుల నుంచి అయితే చూస్తున్నాం ఆ గుంట ఎవరన్నా పూడుస్తారేమో అని, కానీ ఇప్పుడు దాకా అయితే ఎవరో పూడ్చలేదు. అది రోజు రోజు పెద్దదవుతుంది, లోతు పెరుగుతుంది. సో దాని గురించి ఇక్కడ ఎంతమంది ఎన్ని బాధలు పడుతున్నారు నా నోటితో అయితే నేను చెప్పలేను, వీళ్ళే చెప్తారు, మీరే వినండి.
ఒక పెద్ద ఆయన రాత్రి పూట సైకిల్ వేసుకుని వెళ్తుంటే గుంటలో పడిపోయారు. వర్షం చాలా ఎక్కువగా పడుతుంది, అందుకే గుంటలో నీళ్లు ఎక్కువైపోయి చాలా మంది దాంట్లోనే పడిపోతున్నారు. అందుకనే మేము బాగు చేస్తున్నాం.
చాలా మంది వెళ్ళే వాళ్ళు పడిపోతున్నారు. చీకట్లో ఎవరికి కనిపిస్తలేదు. ఎవరన్నా రిపేర్ చేస్తారేమో అనుకుంటుంటే ఎవరు చేయట్లేదు. అందుకే మేము చేస్తున్నాం.
లారీలు గుంటలో దిగుతాం మూలంగా పెద్ద గుంట అయిపోయింది ఈ రోజుకి. మేము బాగు చేస్తున్నాము. గుంట పట్టుదైపోతుంది.
విన్నారుగా. సో అవన్నమాట బాధలు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇబ్బంది పడుతున్నారు దాంట్లో. ఆ గుంట ముఖ్యంగా వర్షం పడినప్పుడు అయితే పూర్తిగా నీళ్ళతో ఇలా రోడ్డుకి కలిసిపోతుంది, తెలియక పడిపోతున్నారు. చాలా మంది అయితే పడ్డారు అందులో. రీసెంట్ గా ఒక ఆయన వాళ్ళ అమ్మాయిని తీసుకుని రోడ్డు మీద వెళ్తా, బైక్ మీద వెళ్తా గుంటలో పడి నైట్ టైం పడిపోయాడు. పడిపోయిన జస్ట్ సెకండ్స్ లోనే వెనకాల బస్సు ఒకటి వచ్చి ఆగింది. సో కొంచెం ముందు వచ్చి ఉంటే కనుక వాళ్ళ బస్సు కింద పట్టడం, లేదా ఎదురుగుండా లారీ వస్తే ఆ లారీ కింద పట్టడం, మొత్తానికి పెద్ద యాక్సిడెంట్ అయితే అయ్యేది. సో ఇలా చాలామంది పడిపోతున్నారు, ప్రాణాలు కూడా పోయే ప్రమాదం అయితే చాలా తొందరలోనే ఉంది. సో మన అధికారుల గురించి తెలిసిందే కాబట్టి ఎవరో ఒకరు చచ్చిపోతే కానీ ఆ గుంట పూడ్చరు. కాబట్టి మేమందరం కలిసి అయితే వీళ్ళందరూ వీళ్ళ పాకెట్ మనీలో నుంచి ఎంతో కొంత అమౌంట్ అయితే ఇచ్చారు. సో ఎంత ఇచ్చినా సరే అది మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి మంచి పని చేస్తున్నారని చెప్పి అయితే వీళ్ళకి చెప్పండి మీరు కామెంట్స్లో. నువ్వు ఆగరా బాబు, కాసేపు దండం పెడతా. సో వీళ్ళందరూ కలిసి అయితే వాళ్ళ పాకెట్ మనీలో నుంచి బిస్కెట్లు చాక్లెట్లు కట్ చేసుకుని మనకి గుంట పూడ్చడానికి డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరందరూ అయితే ఖచ్చితంగా వీళ్ళని మెచ్చుకోవాల్సిందే. సో మనమైతే ఇమీడియట్గా ఆ వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మనం అనుకోగానే అది అవ్వదు కాబట్టి సో రేపు నుంచి పొద్దు నుంచి ఆ గుంట అయితే పూడ్చడానికి పని మొదలు పెడుతున్నాం.
సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను బయటకు వచ్చేసరికి మా ఫ్రెండ్స్ అందరూ కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని తీసుకెళ్ళటానికి స్కూల్ బస్ కూడా వచ్చేసింది. సో నేనైతే వాళ్ళకి స్కూల్ బస్ దగ్గరికి వెళ్ళి టాటా చెప్పేసి ఇక వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. సో వర్క్ జరిగేలోపు మన ఫ్రెండ్స్ స్కూల్ నుంచి వచ్చేసి వాళ్ళు కూడా చూస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆఫ్టర్నూన్ వరకు మెటీరియల్ రెడీ చేసుకుని చిన్న బ్రేక్ తీసుకుని ఈవినింగ్ 3కి మళ్ళీ స్టార్ట్ చేసాం అనమాట. సో ఎప్పుడు బిజీగా ఉండే రోడ్డు కాబట్టి వెహికల్స్ అయితే ఫుల్ స్పీడ్లో వెళ్తూ ఉన్నాయి. సో డ్రమ్ ఒకటి పెట్టి కొంచెం డైవర్ట్ చేసుకున్నాం, వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. సో రోడ్డు మీద ఉండి జాగ్రత్తగా క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు ఫస్ట్ డస్ట్ అంతా. సో అదైతే క్లీన్ చేస్తే మొత్తం ఒక 10 ఇంచెస్ ఉంది మొత్తం ఆ పాట్ హోల్.
ఆ 10 ఇంచెస్లో మళ్ళీ రాళ్ళు, రాడ్లు, మేకులు, బోల్ట్లు, రకరకాల ఐటమ్స్ అయితే బయటపడినాయి. సో ముందైతే అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటా మొత్తం అందులో డస్ట్ ఏం లేకుండా తీసాం. తీసిన తర్వాత అయితే ఇలా కనబడుతుంది అనమాట హోల్ మనకి. తెలిసిన వాళ్ళందరూ అటు ఇటు వెళ్తా హాయి చెప్తున్నారు, కొంతమంది మంచి పని చేస్తున్నారు అని మెచ్చుకుంటున్నారు. సో ఇది చేస్తూ ఉండగానే స్కూల్ బస్సులు కూడా అయితే రావడం స్టార్ట్ అయినాయి. సో అనుకున్నట్లే వర్క్ జరుగుతుండగానే మనల్ని అయితే మొత్తం బ్యాచ్ బ్యాచ్ అయితే దిగిపోయారు. అందరూ కూడా నన్ను చూడగానే ఇంకా పరిగెత్తుకుంటా స్కూల్ బస్సులోంచి దిగి <laughs> టాటా చెప్పుకుంటూ అయితే వచ్చారు. సో మనం చాక్లెట్లు మానేసి ఇచ్చిన డబ్బులతో వీళ్ళు నిజంగానే వర్క్ చేస్తున్నారని చక్కగా హ్యాపీగా చూశారు. కాసేపు పలకరించారు నన్ను. వీళ్ళు డ్రెస్సులు మార్చుకుని రమ్మని చెప్తే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి డ్రెస్సులు మార్చుకుని అలా పరిగెత్తుకుంటూ వచ్చేసారు. సో అందరం కలిసి వర్క్ అయ్యేదాకా కూడా అక్కడే ఉంచున్నాం, చూసాం. హోల్ అయితే మొత్తం ఫిల్ చేస్తాం కాంక్రీట్తో.
ఇటువైపు ఎత్తుకు ఇది గట్టి.
వాళ్ళ పిల్లని ఎక్కించుకుని పిల్ల ఎక్కించి వెళ్తున్నారు, దొల్లేశారు.
ఆ! ఆహా!
కరెక్ట్గా నేను ఈ పాస్టర్ గారి సందు నుంచి ఇటు వచ్చాను.
హ్మ్.
ఎవరెవరని చూస్తే ఏంట్రా నాన్న దెబ్బలు తగిలింటే పిల్లకి గేటుకి తగిలి.
ఆహాహా!
అవును, మంచి పని చేశారు, మంచి పని చేసావు, మంచి పని చేశారు.
ఆ! హ్మ్.
ఇంకో రాయి కాడ పెట్టి
హ్మ్. ఆ! ఆ! పెడదాం. పెడదామండి.
ఏముంది, ఆదమరుపుని పడిపోయింది, ఎక్కువ దెబ్బ తగిలేద్దాం.
సో ఇప్పుడు మన ముందున్న పెద్ద పని ఏంటంటే దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అనమాట. చూసారుగా అప్పుడే కుక్కలు కూడా దాని మీద తిరిగేస్తున్నాయి. ఇప్పుడు డే టైం అయితే కనబడుతుంది ఓకే, కానీ ఇక్కడ మనకి లైట్ ఏం లేదనమాట. ఇక్కడ ఉన్న స్ట్రీట్ లైట్ అయితే వెలగట్లేదు.
ఇక్కడ కూడా వేసేయండి డ్రమ్ పక్కన ఒకటి.
సో ఫస్ట్ మనం నైట్ టైం ఎవరన్నా దానికి గుద్దుకుని పడిపోతారేమో అయితే భయం అయితే ఒకటి లోపల ఉంది. సో అనవసరంగా మన వల్ల ఒకళ్ళు పడిపోయారు అనిపిస్తుంది, మళ్ళీ మనం చేసి ఇదంతా పోతుంది. కాబట్టి వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేస్తే వెంటనే వచ్చి ఆ లైట్ కూడా ఫిక్స్ చేసేసారు. సో ప్రస్తుతానికి నైట్ టైం కూడా చక్కగా లైటింగ్తో కనబడుతుంది, అక్కడ భయం ఏం లేదు. సో నెక్స్ట్ డేకి అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ పెద్ద జెండా కూడా పెట్టాం కాబట్టి ఇబ్బంది ఏం లేకుండా అందరూ చూసుకుంటున్నారు దూరం నుంచే. సో ఇప్పుడు మనం ఒక 4-5 డేస్ అయితే ఫుల్ వాటరింగ్ చేయాలి కాంక్రీట్ కాబట్టి. ఏదో ఒక రోజు గట్టి పడిపోయిందని తీసామంటే ఒక్క లోడ్ లారీ వెళ్ళగానే మొత్తం బయటకు వచ్చేస్తాం, ముక్కలు ముక్కలు అయిపోయి.
సో మన బ్యాచ్ అయితే మొత్తం దిగిపోయింది రంగంలోకి. సో వీళ్ళని కూడా ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మనం ఇచ్చిన డబ్బులతో ఇదంతా మనమే రిపేర్ చేసుకున్నాం అని చెప్పి వాళ్ళు ఫీల్ అవ్వాలి. అందుకని రోజు వాటరింగ్ వీళ్ళని పిలిచాం, వాటరింగ్ చేసాం అందరం కలిసి. సో అలా ఈ 4 డేస్ కూడా మనం ట్రాఫిక్ ఎవరికి కూడా దీనివల్ల గుద్దుకోకుండా జాగ్రత్తగా ఉండాలని అయితే మేము కోరుకుంటూ ఉన్నాం అనమాట. సో మొత్తానికి అలా 4 డేస్ తర్వాత అనుకున్నట్లే ఈ 4 డేస్ కూడా గడిచినాయి, ఎవరికి ఏం అవ్వలేదు.
అదైతే రిపేర్ చేయించాము. రిపేర్ చేయించి ఒక 4 డేస్ అయితే ఫుల్గా దాన్ని ఆ రోడ్డు అయితే బ్లాక్ చేసి ఎండబెట్టాం. మొత్తం అయిన తర్వాత ఇక ఓపెన్ చేసాము. నష్టం జరిగిన తర్వాత గుంట పూడ్చేదానికంటే జరగబోయే ముందే మేమందరం కలిసి ఆ గుంట పూడ్చడం వల్ల ఒక నష్టాన్ని ఆపగలిగినట్లయితే మేము ఫీల్ అవుతున్నాం. చాలా హ్యాపీగా ప్రౌడ్గా అవుతున్నారా? సో అందరం కలిసి మేమైతే హ్యాపీగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఇప్పుడైతే గుంట పూడ్చడం వల్ల వెహికల్స్ అన్నీ కూడా స్మూత్గా వెళ్ళిపోతున్నాయి, ట్రాఫిక్ అంతా స్మూత్గా వెళ్తుంది. వీళ్ళు చేసిన ఈ పని కనుక మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.